ఇవాల్టి భేటీలో ఏ ఏ అంశాలు చర్చకు రాబోతున్నాయి? సంధ్యా థియేటర్ ఘటన తరువాత టాలీవుడ్ తీరును తప్పుపట్టారు సీఎం రేవంత్. జైలుకెళ్లొచ్చిన అల్లు అర్జున్ ని టాలీవుడ్ మొత్తం కూడా వెళ్లి పరామర్శించింది. హాస్పిటల్లో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ని మాత్రం ఒక్కరంటే ఒక్కరైనా పరామర్శించారా అని ప్రశ్నించారు సీఎం.
కనీసం సినిమా వాళ్ళు ఒక్కరోజు అతను పొయ్యి వస్తే సినీ ప్రముఖులందరూ అతని ఇంటికెళ్ళి అతనికి మొత్తం ఏదో కాళ్ళు చేతులు యాక్సిడెంట్లో పోయినట్టు కన్నీళ్లు గారుస్తారు. ఈ సినీ ప్రముఖులు ఒక్కరైనా హాస్పిటల్కి పోయినరా అధ్యక్ష? నేను సూటిగా తమ ద్వారా సినీ ప్రముఖులను నేను అడుగుతున్నా అధ్యక్ష, తల్లి చనిపోయి 9 సంవత్సరాల పిల్లగాడు బ్రెయిన్ డెడ్ అయ్యి ఆక్సిజన్ అందక 9-20 రోజుల నుంచి హాస్పిటల్లా కోమాలో ఉంటే ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ పోయిన ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వాన్ని తిడుతుండ్రు, నన్ను తిడుతుర్రు, అతన్ని పరామర్శిస్తున్నారు. ఏమైంది అధ్యక్ష? అతని కాలు పోయిందా, కన్ను పోయిందా, చేయి పోయిందా, ఏమైనా కిడ్నీలు దెబ్బతిన్నా ఏమైంది? అతన్ని ఇంతమంది సినీ ప్రముఖులు పరామర్శించిండ్రు, కలిసిండ్రు, అభినందించిండ్రు. కానీ ఆ పిల్లగాన్ని కనీసమన్నా పరామర్శించడానికి సినీ ప్రముఖులు ముందుకు రాలేదంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు ఏం ఆలోచన చేస్తుండ్రో, ఏం కోరుకుంటుండ్రో నాకైతే తెలియదు.
మనం చూస్తున్నాం సీఎం రేవంత్ తో సినీ ప్రముఖుల భేటీలో ఇవాళ పలు అంశాలు చర్చకొచ్చే అవకాశం ఉంది అని మాట్లాడుకుంటున్నాం. అయితే దీనికి సంబంధించి మీటింగ్ కి ఎవరెవరు హాజరు కావాలి అని ఒక లిస్ట్ ఇచ్చారో దిల్ రాజు, ఆయనతో పాటు 45 మంది సభ్యులు లోపల వెళ్లారు. ఆల్రెడీ మీటింగ్ హాల్లో కూర్చున్నారు. ఇక రేవంత్ రావడం మాత్రమే తరువాయి. తెలంగాణలో చిత్ర పరిశ్రమ అభివృద్ధి కోసం ఏం చేయాలి, టాలీవుడ్ ఎదుర్కొంటున్న సమస్యలేంటి, వాటి పరిష్కారం ఎలా అన్న అంశాలని ఆయన ముందుంచబోతున్నారు. అలాగే గద్దర్ అవార్డుల ప్రదానం పైన కూడా చర్చించే అవకాశం కనిపిస్తోంది. చిన్న సినిమాలకి థియేటర్స్ కేటాయింపు, రాయితీలపై కూడా చర్చ జరగబోతోంది. తెలంగాణ సంప్రదాయాలకు పెద్దపీట వేసే సినిమాలకు ప్రోత్సాహకాలకు సంబంధించి, అలాగే ఈ మధ్య సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట లాంటి ఘటన మళ్లీ రిపీట్ కాకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద కూడా ప్రధానంగా సూచనలు చేయబోతున్నారు సీఎం రేవంత్. టికెట్ ధరల పెంపు, బెనిఫిట్ షోల రద్దుపై చర్చించే అవకాశం కనిపిస్తోంది. మరి కాసేపట్లో CM Revanth command control centre కి చేరుకుంటారు. ఆల్రెడీ ఇప్పటికే సినీ ప్రముఖులు వారితో చర్చించడానికి మంత్రులు, ఆఫీషియల్స్ కూడా సిద్ధంగా ఉన్నారు. కాసేపట్లోనే సీఎం రేవంత్ తో భేటీ ప్రారంభమవుతుంది. దిల్ రాజు నేతృత్వంలో మొత్తం 45 మంది సభ్యులు సీఎంతో భేటీ కాబోతున్నారు. అందులో 21 మంది నిర్మాతలు ఉంటే 13 మంది దర్శకులు వచ్చారు. అలాగే 11 మంది నటులు కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. సంధ్యా థియేటర్ ఘటన తరువాత ప్రభుత్వ వైఖరి పూర్తిగా మారిపోయింది. రాయితీలిచ్చేందుకు రెడీ అంటూనే కండిషన్స్ పెట్టారు సీఎం. సినీ ప్రముఖులతో భేటీకి మంత్రులు, కీలక అధికారులు సిద్ధంగా ఉన్నారు. ఈ మీటింగ్ కి డీజీపీ జితేందర్, హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ రవిగుప్తా, అలాగే చిక్కడపల్లి ఏసీపీ, డీసీపీలను కూడా మీటింగ్ కి పిలిచారు. సంధ్యా థియేటర్ ఘటనపై ఈ భేటీలో ప్రత్యేకంగా ప్రస్తావించే ఛాన్స్ ఉంది.